Praise the Lord. ఈరోజు ఉదయకాల ధ్యానం కొరకు హెబ్రోన్ క్యాలెండర్ నుంచి కీర్తన గ్రంథము 84వ అధ్యాయము 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద ఉండుట నాకు ఇష్టము. కనుక కీర్తనల గ్రంథము, మరి కీర్తన గ్రంథము మరి దావీదు కీర్తనలు ఎక్కువగా రాసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత కోరహు కుమారులు, తర్వాత సొలొమోను, మరి ఆసాపు, ఈ విధంగా కీర్తన గ్రంథం 150 అధ్యాయాల్ని మరి దావీదు ఎక్కువగా రాసి ఉన్నాడు. తర్వాత కోరహు కుమారులు, తర్వాత ఆసాపు, సొలొమోను, ఇలాగ కొద్ది కొద్దిగా రాసినట్లుగా మనకు తెలుసు. అయితే కోరహు కుమారుడు ఎంత మంచి కీర్తనలు వారు రాశారంటే, మరి తన తండ్రి మోషేకి అహరోనికి ఎదురాడినట్లుగా చూస్తూ ఉన్నాం. తిరస్కారంగా వాళ్ళు మాట్లాడినట్లుగా చూస్తూ ఉన్నాం. యాజకత్వం కావాలని, సేవ కావాలని మందిరంలో ఆయన మోషే యొక్క నాయకత్వాన్ని తిరస్కరించినట్లుగా, ఎదురాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానివల్ల కోరహు ఎంతో నష్టపోయాడు. భూమి నెరవిడిచి వారిని మృంగివేసింది. తనతో పాటు 250 మందిని తిరుగుబాటుదారులను అతను సిద్ధపరుస్తూ వచ్చాడు. వాళ్ళు ఒక దినాన్న భూమి నెరవిడిచి దేవుని కోపాగ్ని వలన వారు ఆ కోపాగ్నిలో భూమిలో మూయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే కోరహు కుమారులు మాత్రం వారు మంచి కీర్తనలు దేవుని కొరకు, దేవుని స్తుతించటానికి, దేవుని ఇంటి విషయమై వారు కీర్తించటానికి శ్రేష్టమైన కీర్తనలు వారు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే మొదటి అధ్యాయంలో చక్కని సంబోధన ప్రభుని గురించి. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. కనుక దేవుని నివాసములు, దేవుడు నివసించే స్థలము, దేవుని మందిరము. దేవుడు ఎక్కడ నివాసం చేస్తాడంటే దేవుని మందిరంలో. పూర్వదినాల్లో ప్రత్యక్ష గుడారాలు ఉండేవి. రాను రాను తర్వాత యెరూషలేము మందిరం నిర్మించబడింది. తర్వాత రాను రాను దేవుడు మనల్ని ఆలయముగా చేసుకోవాలని, మీరే నా ఆలయం, మీ హృదయమే నా ఆలయముగా ఉండాలని, కనుక నా నివాస స్థలము మీరే అని ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అలాగే కోరహు కుమారులు, సైన్యములకు అధిపతి యెహోవా, ఓ గొప్ప దేవా, నీ నివాసములు, నీవు నివసించే నీ మందిరము ఎంతో రమ్యమైనది, పరిశుద్ధమైనది, సౌందర్యమైనది. ఆ మందిరంలో మేము నివసించాలని మాకెంతో ఆశగా ఉన్నదని ఆయన జ్ఞాపకం చేస్తూ రెండో వచనంలో, నీ మందిరావరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. మందిరావరణం చూడాలని తన ప్రాణము ఆశపడుతూ ఉంది. జీవము గల దేవుడు ఉంటాడు మందిరంలో. దేవుని మందిరంలో జీవము గల దేవుడు, ఎప్పుడూ జీవం ఉంటుంది. దేవుని మందిరంలో జీవం ప్రవహిస్తూ ఉంటుంది. జీవవాక్యము, ఆనంద ప్రవాహము అక్కడ దేవుడు ఇస్తూ ఉంటాడు తన ప్రజలకి. కనుక జీవము గల దేవుని మందిరము. నెబుకద్నెజరు అంటాడు దానియేలుని, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, మీరు జీవము గల దేవుని పిల్లలు, మీ దేవుడు జీవము కలిగిన దేవుడు. మరి నోరుండి మాట్లాడలేని వాడు కాదు, కనులుండి చూడలేని వాడు కాదు, కాళ్ళుండి నడవలేని దేవుడు కాదు మీ దేవుడు అని జీవము గల దేవుని సేవకులని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక తన హృదయము శరీరము ఆనందముతో కేకలేస్తూ ఉంది. కనుక దేవుని సన్నిధిలో కోరహు కుమారులెంతో సంతోషిస్తూ ఉన్నారు, వాళ్ళెంతో ఆనందిస్తూ ఉన్నారు. మూడవ వచనము, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా, నా దేవ, రాజులకు రాజు అని, ప్రభులకు ప్రభుడు అని, నా దేవుడు అని జ్ఞాపకం చేస్తూ నీ బలిపీఠమునద్దనే పిచ్చుకలకు నివాసము దొరికింది. చిన్న ప్రాణులకు, పిచ్చుకలు లోకంలో చిన్న ప్రాణులు, అలాంటి చిన్న ప్రాణులకు కూడా నీ నివాసము, నీ బలిపీఠమున వద్ద మాకు నివాసము. కనుక నీ నివాసములో పిచ్చుకలు వంటి వారు, చిన్న చిన్న వాళ్ళము ప్రభువా, బలహీనులము, అలాంటి మాకు కూడా నీ యొక్క బలిపీఠమునొద్ద ఒక స్థలం ఇచ్చావు ప్రభువా. దాని కొరకే మేము కృతజ్ఞత కలిగి నిన్ను ఆరాధిస్తాము, స్తుతిస్తాము అని చెప్తూ నాలుగో వచనం వచ్చినప్పటికీ, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఎవరైతే దేవుని మందిరంలో నివసిస్తూ ఉంటారో, దేవుని సేవకులేమి పరిచారకులేమి ఎవరైనప్పటికి కానీ దేవుని మందిరమునందు నివసించేవారు ధన్యులు. ఇది దేవుని మందిరము, పరలోకపు గవిని, దేవుని స్థలం, భయంకరమైన స్థలం. ఇలాంటి మందిరములో నివసించేవారు ధన్యులు, వారు నిత్యము స్తుతిస్తారు. నన్ను బ్రతికించుము, నిన్ను స్తుతించేది. నేనున్నంత కాలము ప్రభువా నిన్ను స్తుతించేదను, నన్ను బ్రతికించుము, నిత్యము నిన్ను స్తుతిస్తూ ఉంటారు. అంతేకాదు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. యెహోవా వలన బలమునందు మనుషులు ధన్యులు. యాత్ర చేయ మార్గములు వారికి అతి ప్రియములని కోరహు కుమారులు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మరి సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనం చూస్తే, యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంత రమ్యమైనవి. సంఖ్యాకాండంలో మనం చూస్తాం, యాకోబు నివాసమంట, యాకోబు గుడారాలంట ఎంతో రమ్యమైనంట. భూలోకంలో చూస్తే అంతకైనా రమ్యమైన స్థలాలు. ఇశ్రాయేలు నిన్ను పోలినవాడెవడు? యెహోవా నిన్ను రక్షించాడు. నీ నివాస స్థలము ఎంత రమ్యమైనవి, నీ గుడారములంత అందమైనవి. అయితే అయినను మరి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము 87 అధ్యాయము 2వ వచనము, యాకోబు నివాసములన్నింటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియమైనవి. కనుక యాకోబు నివాసముల కంటే దేవుని మందిర గుమ్మములు, సీయోను గుమ్మములు, యెరూషలేము గుమ్మాలు యెహోవాకు ప్రియమైనవి. కనుకనే యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు. ఎవరైతే దేవుని మందిరాన్ని, దేవుని నివాసాన్ని, దేవుని స్థలాన్ని వాళ్ళు ప్రేమిస్తారో, ఆరాధిస్తారో, మరి వాళ్ళు వర్ధిల్లుతూ ఉంటారని కీర్తనకారుడు కోరహు కుమారులు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, 10వ వచనంకి వస్తే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దేవుని మందిరంలో ఒక దినము గడిపితే 1000 దినముల కంటే, లోకంలో 1000 దినముల కంటే దేవుని మందిరంలో ఒక దినం మనం పరిచర్య చేసిన, గడిపిన, ప్రార్థన చేసిన అది ధన్యత. ఎందుకంటే భక్తిహీన గుడారంలో ఉండుట కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద, గడపల వద్ద, ఆయన గుమ్మముల వద్ద కనిపెట్టుకోవటం నాకెంతో మేలని కోరహు కుమారులు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అదే 2వ పేతురు 3వ అధ్యాయంలో ఒక దినము దేవుని సన్నిధిలో గడుపు కంటే లోకములో 1000 సంవత్సరాల కంటే ఎక్కువ. పేతురు అంటాడు, 1000 సంవత్సరాలు లోకములో మనం ఉంటే ఒక్క దినము దేవుని సన్నిధిలో ఉండటం మేలని పేతురు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే మరి కీర్తన గ్రంథము 42వ అధ్యాయంలో మనం చూస్తే అది కూడా కోరహ కుమారులు రచిస్తూ అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఏమంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దుప్పి శ్రేష్టమైన నీరు కొరకు, వాగుల కొరకు, వాగుల్లో ప్రవహించే నీరు శ్రేష్టమైన నీరు కొరకు దుప్పి ఎంత దూరమైనా వెళ్ళి ఆ వాగు నీరు త్రాగుతూ ఉంటారు. అలాగే మనం కూడా ఇది పరిశుద్ధ దినం, యెహోవా దినంలో శ్రేష్టమైన వాక్యాన్ని మనం వినాలంటే ఆయన మందిరానికి వెళ్ళాలి, మంచి స్థలానికి వెళ్ళాలి. ఎక్కడ పడితే అక్కడికి మనం వెళ్ళకూడదు. దేవుని పరిశుద్ధ స్థలానికి, దేవుని మందిరానికి, మంచి మేతగల స్థలానికి మనం వెళితే దేవుడు మంచి వాక్యాన్ని మనకి అనుగ్రహిస్తాడు. కనుక దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. తృష్ణ, ఆకలి, ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు సమయానికి వెళ్ళాలి. ఈరోజు పరిశుద్ధ దినం, ఆదివారం, పెందలకండే మేము వెళ్ళాలి, అందరుగా ముందుగా వెళ్ళాలి, ఆరాధించాలి, స్తుతించాలి, ఆయన బలలో పాలు పొందాలని ఆశ కలిగి దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను, ఎప్పుడు సంతోషించదని మన పితరులు దావీదేమి, కోరహ కుమారులేమి, వారెంతో మరి వేగరమే దేవుని సన్నిధికి పరిశుద్ధ దినాన్ని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈ దినం యెహోవా ఏర్పాటు చేసిన దినం, విశ్రాంతి దినం, పరిశుద్ధ దినం కనుక మనం అందరము ఈ ధ్యానంలో ఉన్నవారు ఎవరైనప్పటికీ ఈ దినం దేవుని దినం. 7 దినాల సృష్టిలో 6 దినాల సృష్టి, 7వ దినం విశ్రాంతి దినం. అది దేవుని సమయం, దేవుని దినం. అందరూ వెళ్ళి దేవుని ఆరాధించవలసిన మనఃపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల ధ్యానములు ప్రభువా కీర్తన గ్రంథము 84వ అధ్యాయం 10వ వచనం ఆధారం చేసుకుని ప్రభువా మీరు ఇచ్చిన ప్రతి లేఖన భాగాల కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా నీ మందిరంలో ఎంతో సంతోషం ఉంది, నెమ్మది ఉంది ప్రభుని కోరహ కుమారులు ఎరిగి ప్రభువా మరి మేము నీ మందిరానికి దుప్పి వలె నీటి వాగుల కొరకు వెళ్ళినట్లుగా ప్రభువా మేము వేగరమే తొందరగా ప్రభువా నీ మందిరానికి వెళ్ళి మేము నిన్ను ఆరాధిస్తాము, స్తుతిస్తాం, ఘనపరుస్తాం. ఎందుకంటే సైన్యములకు అధిపతి యెహోవా గొప్ప దేవని వారు నిన్ను ప్రభా జ్ఞాపకం చేస్తూ నీ మందిర ఆవరణలో ఒక దినం గడిపితే మాకెంతో మేలని ఎరిగి ప్రభు వారు నిత్యము నిత్యము నీ మందిరంలో నివసిస్తూ వచ్చారు. అటువంటి భాగ్యము నాకు మాకు ప్రభు దయచేసి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.